Hi అండి, సాయిరామ్. సన్షైన్ శ్రీ దుర్గా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా పనులన్నీ కంప్లీట్ అవనియండి. లాస్ట్ పని ఏంటంటే మజ్జిగ చేయటం అనమాట. <laughs> మజ్జిగ చేసేసుకున్నాక అప్పుడు వెన్నది తీసేసుకుని నేను ఏం చేస్తానంటే డైలీ మజ్జిగ చేయటం ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్ అలా ఉండి మజ్జిగ చేయటం కూడా ఒక ఒక డ్యూటీ అనమాట నాకు. అది డైలీ వేలో ఒక పని అనమాట. డైలీ వెన్న తీసేసుకున్నాక దాంట్లో పెట్టుకుని వారానికి లేదంటే ఐదు రోజులకి కాసేసుకుని దాంట్లో పెట్టుకుంటాను, మాకు సరిపోద్దండి. మనం వెన్నది తీసేసుకుని దాంట్లో పెట్టుకుంటాను అనమాట. ఈ లోపల మనం ఏం చేస్తానంటే నేను దేవుడు దండం పెట్టుకుంటాను. ఎప్పుడు ఎలాగా శ్రీకృష్ణుడికి కొంచెం వెన్న పెట్టుకుంటాను అనమాట. డైలీ కూడా కృష్ణ కృష్ణుడికి వెన్న పెట్టుకుంటామండి. డైలీ వెన్న పెట్టేసుకున్నాక దేవుడికి అప్పుడు ఆ వెన్న కూడా వేస్ట్ చేయాలంటే ఇంట్లో వేసేసి కాసేసుకుంటాంలేండి. అప్పుడు పాట పాడుకుంటాను అనమాట. ఎలాగనంటే, కమలాక్షు నర్పించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని జోచు చూడ్కోలు చూడ్కోలు శేషసాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణు నాకర్చించు వీనులు వీనులు మధువైరి దవిలీన మనము మనము భగవంతు వలగోను పదములు పదములు పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభిని దౌ చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరుజేరు మనియడి తండ్రి తండ్రి.
ఎప్పుడు కూడానండి ఈ పాట పాడుకుంటా అప్పుడు హరిని పూజించే హస్తమే హస్తం అనమాట. ఆ చిన్మయుని పూజించకపోతే చేతికి సార్థకం లేదు కదండి. అందుకనే నారాయణ ఎప్పుడు కూడా మనం కీర్తించే నాలుకే నాలుక, లేకపోతే ఆ నాలుగుకు చరితార్థమే లేదు. ఆ శ్రీపతిని చూసే చూపులే చూపులండి, మిగిలిన చూపులకు విలువే ఉండదు. శేషసాయిని పాదములకు మొక్కే శిరసే శిరసండి, చక్ర కథలు చక్రధారి కథలు వినే చెవులే చెవులు, ఈ మధుసూదనుని తలిసే మనసే మనసు. ఇలాగ పాడుకుంటూ మనం పరా పరంధామం చేసుకుంటూ మజ్జిగ అయిపోయింది, వెన్న రెడీ అండి.
మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సాయిరామ్ అండి, thanks అండి.